ఆనంది అలాగే ఆదిత్య ఆఫీస్ పని అయిపోయాక ఇంటికి వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండగా ఆనందిని చూసి ఆదిత్య మురిసిపోతూ ఉంటాడు. అది చూసి ఏంటండి అట్లా చూస్తున్నారు, ఏమైంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆనంది నువ్వు చాలా గ్రేట్, నువ్వు నువ్వు పెద్ద లాయర్ అవుతావు ఆనంది అని చెప్పి అంటాడు. ఏంటండి నా భవిష్యత్తు జాతకం చెప్తున్నారా అని చెప్పి అంటే, లేదు ఆనంది, నిన్ను ఈరోజు నేను నీలో నేను కొత్త ఆనందిని చూశాను, నువ్వు చాలా గ్రేట్, నువ్వు మంచి లాయర్ అవుతావు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఆనంది అయితే thank you Aditya గారు అని చెప్పి అంటుంది. ఇక ఆనంది అయితే వాళ్ళ ఊరు చూపించడానికి అక్కడికి తీసుకుని వెళ్తుంది. తీసుకుని వెళ్ళాక ఆనంది అయితే ఆదిత్యతో మొత్తం అంతా చూపిస్తుంది. ఇక అక్కడ చెట్టు దగ్గర ఆపి చెట్టు దగ్గర ఉన్న శివయ్య గురించి మొత్తం అన్నీ చెప్తుంది. ఇక ఆనందికి ఆదిత్య అయితే thanks అని కాంప్లిమెంట్ ఇస్తాడు. నీకు నోటితో చెప్పే thanks కాదు అని చెప్పి ఒక పేపర్ మీద రాసి ఇస్తూ ఇస్తాడు. అది చూసి ఆనంది అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక ఆదిత్య తనకి అలా పేపర్ మీద రాసి ఇవ్వటంతో ఆనంది అయితే చాలా సంతోషిస్తూ శివయ్యతో ఇలా అంటూ ఉంటుంది. శివయ్య, నా భర్త నాకు ఫస్ట్ కాంప్లిమెంట్ ఇచ్చారు, నా భర్త నన్ను నమ్ముతున్నాడని చెప్పి గట్టిగా అంటుంది. అది విని ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఆనంది నన్ను భర్తగానే చూస్తుంది, నన్ను భర్తగానే మాట్లాడుతుంది, నేను మాత్రం ఆనందిని ఒక మంచి ఫ్రెండ్లా అనుకుంటున్నానని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి సీను వచ్చి ఆదిత్య బాబు గారు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా, మీరు మా బస్తీకి వచ్చారా, మీరు మా బస్తీకి వచ్చి మా ఇంటికి రాకపోతే మంచిగా ఉండదు, మీరు మా ఇంటికి రండి ఆదిత్య బాబు గారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఆదిత్య అయితే లేదు ఇంకొకసారి వస్తాను సీను అని చెప్పి అంటాడు. దాంతో ఆనంది అయితే ఏంటి ఆదిత్య గారు అంత ప్రేమతో పిలుస్తున్నాడు సీను, సీను వాళ్ళ ఇంటికి వెళ్ళి దారిలోనే కదా వాళ్ళ ఇంటికి వెళ్ళి అటు నుంచి అటు మన ఇంటికి వెళ్దామని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆదిత్య అయితే సరేలే సీను, నిన్ను ఒకసారి నేను బాధ పెట్టాను, మళ్ళీ బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు, వస్తాం మీ ఇంటికి అని చెప్పి ఆదిత్య అంటాడు. దాంతో సీను అయితే సరే అమ్మాడు నువ్వు జల్దీ ఆదిత్య బాబుని తీసుకొని రా అని చెప్పి అంటాడు. దాంతో ఆనంది అయితే సరే వస్తాం సీను అని చెప్పి అంటుంది. Thanks for watching friends, please subscribe our channel.